అందరికీ శనార్థులు. ఇగో ఈ వీడియోలో కనబడుతున్న ముసలవ్వను చూసిండ్రు కదా, పండు టాకు లెక్క బిక్కు బిక్కుమంటుంది కదా. ఈ ముసలవ్వ రెండు దినాల సంధి అడవిలా నీళ్లు నిప్పులు లేక బువ్వ లేకుండా అడవిలో పడి ఉన్నదట. ఇక అడవి వెంబడి పోయిన యువకులు ఇద్దరు ముగ్గురు గీ ముసలవ్వను చూసి పోలీసులు చెప్పేవరకల్లా పోలీసులు దవాఖానకు తీసుకుపోయి జర పరీక్షలు చేయిస్తారట, దవాఖానలో ట్రీట్మెంట్ ఇప్పిస్తారట. మరి ఇంతకీ ముసలవ్వ రెండు రోజులు ఆ జంగట్లకి ఎందుకు పోయింది అనుకుంటారా? ఇగో ఈ ముసలవ్వ పేరు బుధవ్వ. ఈ అవ్వది జగిత్యాల జిల్లా ఇబ్రాహీంపుర వీధి అన్నట్టు. అయితే ఈ ముసలవ్వకు ఒక ఈశ్వర్ అనే బిడ్డ ఉన్నదట. ఆ బిడ్డ రెండు రోజుల కిందట ఈ ముసలవ్వని అడవిలోకి దోలుకపోయి ముసలవ్వ మీద ఉన్న సొమ్ములు సంబంధాలు అన్ని తీసుకొని అట్నుంచి అటే పరారైందట ముసలవ్వని జంగట్లో వదిలిపెట్టి. ఇక చూసినారులా, అసలు కంటే కూతుర్నే కనాలనే సామెత ఉన్నది. ఇంట్లో ఎంతమంది మగ పిల్లలు ఉన్నా ఆడపిల్ల లేకపోయా, అయ్యో మా కడుపున ఆడపిల్ల పుట్టి అదృష్టం లేకపోయా అని ఆడపిల్లలు లేని వాళ్ళు బాధపడతారు. ఎంతమంది కొడుకులున్నా అవ్వయ్యకు కూడుపెట్టని కొడుకులు ఉండొచ్చు, కానీ బిడ్డ ఎంత పేదరాలైనా కూడా అవ్వయ్యని చూస్తుంది కదా. కానీ గసొంటి బిడ్డ పదానికే కూతురు అనే జన్మకే మచ్చ తీసుకొచ్చినట్టు చేసింది కదా ఈ ఈశ్వర్ అనే భుజావ. ఈ భుజావ ఎంతవరకు కరెక్ట్ చెప్పుండ్రి. ఇగో మొన్న చూడబోతేనేమో అక్కడే వాళ్ళ ఓ పొల్లగాడు అవ్వయ్యను ఆస్తి కోసం గదే భూముల లెక్కల కోసం మొత్తం ట్రాక్టర్ ఎక్కించి అందులోనే పానం పోయేదాకా పెరట్లనే పెరడు దొక్కిచ్చినట్టే దొక్కిచ్చి ఇద్దరు అవ్వయ్య పానాలు తీసే. గిసొంటి పోరగాళ్ళు పుడితేంది పుట్టకపోతేంది, గిసొంటి పిల్లలు ఉంటేంది ఉండకపోతేంది. అందరు అట్లా ఉండరు అనుకోండి. అవ్వయ్యను మంచిగా కంటికి రెప్పలో చూసుకొని సాదుకునేటోళ్ళు కూడా ఉన్నారు పిల్లలు, ఆడపిల్లలైనా మగ పిల్లలైనా. కానీ చూసిన అరువులకి ఈశ్వర అనే పొల్లకి ఇట్లా చేసే, మొన్న గా పొల్లగాడు గట్ల చేసే గా బట్టేవాది గాడు. ఇక గిసొంటోళ్ళు చేసే సంఘటనలు చూసే అసలు మనిషిలో మానవత్వం అనేది ఇంకా బతుకున్నదా అనే అనుమానం కలుగుతుంది. అందరు అట్లుండరు కానీ ఇక గిసొంటోళ్ళని చూసినప్పుడు మస్తు బాధ అనిపిస్తాయి కదా. మాకైతే మస్తు బాధ అనిపిస్తుందిలా. ఇక మీకేమనిపిస్తుందో ఈ వీడియో మీద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరి ఉంటా, నమస్తే.